ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈరోజు మనం చదువుకున్న భాగము మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు సౌలు గురించి, యోనాతాను గురించి దీనిలో రాయబడి ఉన్నది. అయితే సౌలు గురించి మరి మన శుక్రవారం రోజు మన యొక్క పదమూడో అధ్యాయంలో మరి సౌలు మరి చేసిన మరి యుద్ధం విషయంలో మరి సౌలు ఏ విధంగా స్పందించాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. యుద్ధానికి వచ్చినప్పుడు అందరూ మరి ఏడు రోజులు మరి చూశాడు, సమూయేలు రావట్లేదని చెప్పేసి దహన బలులు అర్పించడం అర్పించేసి మరి దేవునికి విరుద్ధంగా మరి ఆయన ఉండడం అనేది మనం చూస్తున్నాం. పదమూడో అధ్యాయము ప పదమూడో వచనంలో చూస్తే, అందుకు సమూయేలు ఇట్లా, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి, నీ రాజ్యమును ఇజ్రాయేలు సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మరి ఈయన చేసిన పనికి, అంటే ఈయన ఏం చేశాడంటే అవివేకముగా దేవుడిచ్చిన ఆజ్ఞను గైకొనక అవివేకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయన రాజ్యాన్ని తీసివేస్తాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ పద్నాలుగో అధ్యాయానికి వచ్చేసరికి సౌలు మరలా ఇంకా తన యొక్క అంటే తను ఆ మాట విన్నాడు. విన్న తర్వాత కూడా ఏం చేస్తున్నాడంటే, అంటే మొన్న ఏం చేశాడంటే దహన బలు అర్పించడానికి సమూయేలు కొరకు ఎదురు చూశాడు. ఇక్కడికి వచ్చేసరికి ఏం చేశాడంటే యాజకులనే పక్కన పెట్టుకున్నాడు. ఎవరంటే యాజకులు అంటే ఈ మూడో వచనంలో చూస్తే, షిలోహులో యెహోవాకు యాజకుడు ఏలీ యొక్క కుమారుడు ఫిన్హాసు పుట్టిన ఈకాబోదు యొక్క సహోదరైన ఆహి టోబునకు పుట్టి జననమైన ఆహియా ఏఫోదు ధరించుకొని అక్కడ ఉండెను. ఆ ముందుగానే అంటే అంటే సమూయేలు కొరకు ఇక్కడ చూశాడు, ఎదురు చూశాడు, లేట్ అయిపోయింది కాబట్టి ముందుగానే ఈయన జ్ఞానం కొద్దీ ఏం చేశాడంటే ఒక యాజకుడిని తెచ్చుకుని ఈయన దగ్గర పెట్టుకోవడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే మరి బలి అర్పించడం ఈయన పని కాదు కాబట్టి ఒక యాజకుడిని ఈయన అంటే ఈయన సొంత ఆలోచన మేరకు ఏం చేశాడంటే ఒక యాజకుడిని పెట్టుకున్నాడు. పెట్టుకుంటమే కాకుండా తర్వాత మరి ఆయన కూడా ఏం చేశాడు అంటే తర్వాత ఈ సమూయేలు చేసిన పనులు మనం యొక్క ఒకసారి మనం ఈ యొక్క అధ్యాయంలో మనం చూసుకుంటే మరి అందరూ యుద్ధానికి వచ్చినప్పుడు మీరందరూ ఉపవాసం అంటే ఉపవాసం ఉండండి, ఏమీ తినొద్దు అని ఒక మాట. తర్వాత తర్వాత గెలిచిన తర్వాత అంటే ఎవరన్నా తింటే శపించబడతారు అని చెప్పాడు. శపించబడిన తర్వాత యుద్ధం గెలిచిన తర్వాత కూడా ఎవరైతే మరి తప్పు చేశారో వాళ్ళని చంపేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇవన్నీ కూడా సొంత ఆలోచనల మీద సమూయేలు వెళ్ళిపోవటం అనేది చూస్తున్నాం. ఎందుకంటే దేవుని యొక్క ఎప్పుడైతే ఆజ్ఞను తిరస్కరించాడో అక్కడ ఏం చేశాడంటే అవివేకపు ఆత్మ అనేది ఆయనలో వచ్చింది. అంటే వివేకం అనేది కోల్పోయాడు. వివేకం అనేది కోల్పోవడం వల్ల సొంత ఆలోచనలు అనేది ఇక్కడ చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి సొంత ఆలోచనలు చేయటం వల్ల ఏం చేశాడంటే యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి ఏమన్నాడంటే మీరు ఉపవాసం ఉండి ఏమీ తినకుండా యుద్ధానికి వెళ్ళమన్నాడు. యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి బలం కావాలి, కానీ ఈయన ఏం చేశాడు? ఏమీ తినకుండా వెళ్ళండి అని చెప్పేసి చెప్పాడు. ఒకవేళ తింటే చచ్చిపోతారని కూడా చెప్పాడు. తర్వాత మరి గెలిచిన తర్వాత కూడా ఈ గెలుపు గురించి దేవుని ఆనందించకుండా ఆనందించకుండా నేను చెప్పిన దాన్ని ఎవరైతే చేశారో యోనాతాన్ని ఏమంటున్నాడు, చిట్టీలు వేసి చూసిన తర్వాత యోనాతాను మరి ఆ యొక్క తేనె నాకాడు కాబట్టి అతన్ని చంపేయండి అని కూడా ఒక ఆజ్ఞను మరి ఆయన జారీ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే వివేకము లేకపోవడం వల్ల సొంత ఆలోచనలతో మనుషులు ఏ విధంగా మరి అయిపోతారనేది మరి యొక్క అధ్యాయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే వివేకము లేకపోతే, వివేకం అనేది ఎట్లా వస్తుంది అని మనం చూస్తే దేవునితో మరి సహవాసం లేనప్పుడు వివేకం వస్తుందని. అంటే దేవునితో అంటే మనం ప్రార్థన సరిగ్గా చేయనప్పుడు, లేకపోతే వాక్యం చదవనప్పుడు, లేకపోతే అంటే ఏదైనా కానీ మరి దేవునికి సమయం కేటాయించినప్పుడు ఏం చేస్తా చేస్తామంటే దేవుని దగ్గర నుంచి మనకి సమాధానం రానప్పుడు ఏం చేస్తామంటే మన సొంత ఆలోచనల ప్రకారం వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మరి అదే జరిగింది. సొంత ఆలోచన ప్రకారం వెళ్ళడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం ప్రతి ప్రతి ఒక్కరికి మన జీవితాల్లో కూడా. ఎందుకంటే మన సొంత ఆలోచన ఎప్పుడు చేస్తామంటే దేవునితో సహా సంబంధం సరిగ్గా లేనప్పుడు, దేవుణ్ణి మనం అడగాలనే ఆలోచన మనకు లేనప్పుడు ఏంటంటే మన సొంత ఆలోచనలు బట్టి వెళ్ళిపోయి దాన్ని కూడా దేవుని మీద రుద్దేయటం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఎందుకంటే సొంత ఆలోచన ప్రకారం వెళ్ళాడు, గెలిచినా కానీ ఏమంటున్నాడంటే అతన్ని యోనాతాన్ని చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఎంతగా అంటే అంటే మనుషుల్లో శత్రువు ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచిస్తే సౌలు విషయంలో మరి మన జీవితాల్లో కూడా నిజంగానే మరి ఈ విధంగా మనం కూడా సొంత నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటాం, దేవునితో మరి సరిగ్గా సమాధానం లేనప్పుడు, దేవునితో సరిగ్గా మనం ప్రార్థన చేయలేనప్పుడు సొంత నిర్ణయాలకి మనం వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సౌలుకి దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినా కానీ ప్రత్యుత్తరం ఏం రాలేదని కూడా మరి వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఏమీ సమాధానం లేదు అక్కడ. సమాధానం లేకపోవడం వల్ల సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మనం కూడా ఎందుకంటే సొంత నిర్ణయాలు తీసుకోకుండా తీసుకునే వారంగా ఉన్నామేమో, మన జీవితాలు కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవునితో సమాధానం లేనప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వివేచన అనేది మనలో లేనప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుద్ది. మరి ఉదాహరణకి ఈ ఈ రోజుల్లో మరి చాలామంది క్రైస్తవులు వివాహాలు ఎప్పుడు పెట్టినారంటే శుక్రవారాలు పెట్టుకుంటారండి చాలామంది. ఎందుకంటే ఎందుకు శుక్రవారాలు పెట్టుకుంటారు అంటే శుక్రవారం అనేది శనివారం ఆదివారం సెలవు వస్తుంది. శనివారం ఒకరోజు, శుక్రవారం శనివారం సెలవు పెట్టిన ఆదివారం కలిసి కలిసి వస్తుంది. అంటే అంటే జనాలు రావటం కొరకు ఏం చేస్తారంటే శుక్రవారాలు మరి పెళ్ళిళ్ళు జరగడం అనేది, పెళ్ళి పెట్టుకోవడం అనేది చూస్తున్నాం. అయితే సంఘాల్లో చూస్తే ఆదివారం ఆరాధన ఉంటుంది, మరి బుధవారం వచ్చేసరికి అంటే గృహ కూడికలు ఉంటుంది, శుక్రవారం వచ్చేసరికి అంటే మరి ఉపవాస కూడికలు జరుగుతాయి అనేది సహజం. ప్రతి చాలా సంఘాల్లో జరుగుతాయి. మన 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 సంఘం అనేది కానీ చాలా సంఘాల్లో మరి శుక్రవారం రోజున ఉపవాస కూడికలు జరగడం అనేది సహజం. మరి అలాంటి శుక్రవారం ఉపవాస దినాన్న నిజంగా మరి క్రైస్తవులు పెట్టుకుంటున్నారు అంటే పెళ్ళిళ్ళు వివాహాలు జరిపించుకుంటున్నారు అంటే అంటే మనుషుల కోసం చూస్తున్నారా దేవుడి కోసం చూస్తున్నారా అనేది అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనుషుల కోసం చూస్తే శుక్రవారం అనేది పెట్టుకుంటారు, ఎందుకంటే అందరూ రావాలి అని. కానీ దేవుని కొరకు చూసినప్పుడు అయితే శుక్రవారం పెట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు చేసే శత్రువు ఏ విధంగా మనుషుల్ని చేస్తుందంటే శుక్రవారం రోజు పెట్టుకోవడం వల్ల ఉపవాసం చేసే వాళ్ళందరూ కూడా అంటే ఆ పెళ్ళికి పిలుపున్న వాళ్ళందరూ కూడా ఉపవాసం చేసే వాళ్ళందరూ కూడా బ్రేక్ అయిపోతున్నారండి. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళకపోతే వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు మా ఇంటికి వచ్చారు, కట్నం చదివించారు, మనం కూడా వెళ్ళకపోతే బాగోదు, కనపడిపోతే బాగోదు అని మరి వెళ్ళటం, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు కలిసిపోవటం, వాళ్ళతో పాటు ఆనందించటం, తర్వాత ఏముందలే భోజనం చేసేద్దాంలని భోజనం చేసేయటం, అంటే ఇలా ఈ విధంగా ఏమవుతుందంటే శుక్రవారాలు అనేది ఉపవాసాన్ని బ్రేక్ చేసేస్తున్నారు. కాబట్టి ఇది ఏంటంటే శత్రువు ఎంత తెలివిగా మనుషులతో మరి మనుషులకి తో ఆడుకుంటుంది అనేది ఒక చిన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకంటే ఎంతమంది ఆ యొక్క వివాహం వల్ల బ్రేక్ అయిపోతున్నారు అనే ఆలోచన పెళ్ళిళ్ళు పెట్టుకునే వాళ్ళకు ఉండదండి. ఎందుకంటే వాళ్ళు శుక్రవారం జనాలు ఎక్కువ రావాలనే ఆశతో పెట్టుకుంటారు. కానీ ఎంతమంది ఈ విధంగా బ్రేక్ అయిపోతున్నారు, ఎంత విధంగా మనం ఎంతమందిని బ్రేక్ చేసేస్తున్నాం ఈ యొక్క ఉపవాస దినాన్ని బట్టి అనే ఆలోచన ఉండదు. మరి అందరూ కూడా ఏంటంటే శుక్రవారం పెళ్ళి ఉంది కాబట్టి మనం వెళ్ళాలని వెళ్తాము, వెళ్ళకపోతే ఏంటంటే తర్వాత కనిపించినప్పుడు అడిగేస్తున్నారు, ఏంటి మా పెళ్ళికి రావట్లేదు ఏంటని అడుగుతాం కూడా. నన్ను కూడా చాలామంది అడిగారు, ఎందుకు పెళ్ళికి రాలేదు అంటే శుక్రవారం పెట్టినావుగా రాలేదు, కార్డు ఇచ్చినప్పుడు అంటే ఏంటి శుక్రవారం పెట్టుకున్నావా అని ముందు అడుగు అంటాను. తర్వాత పెళ్ళికి అయితే పెళ్ళి శుక్రవారం పెట్టుకున్నావుగా ఆ రోజు ఉపవాసంగా నేను రాలేదులే అని చెప్పి కూడా చెప్పడం. అంటే ఎందుకు అంటే అది బ్రేక్ చేసుకోవడం వల్ల ఎవరికైనా మనం దేవునితో మనమే సహవాసం కోల్పోతున్నాం. వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు బాగానే ఉంటారు. ఎందుకంటే వివేచన లేనప్పుడు సొంత నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్తున్నాను. నిజంగా దేవుని దగ్గరికి వచ్చి మరి దేవుణ్ణి అడిగి నిజంగా పెట్టుకుంటే అది వేరుగా ఉంటుంది. కానీ మరి ఈ విధంగా మరి ఒకసారి అంటే ఈ విధంగా అంటే మనం ఏమనుకుంటారంటే వెళ్ళేది చర్చికేగా, దేవుని మందిరానికేగా, పెళ్లిలో పెళ్ళికి వెళ్తే ఏమైంది, ఉపవాసం ఉంటే ఏమైంది అనే ఆలోచన కూడా చాలా మందిలో ఉండి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి వివేచన లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతాయండి. కాబట్టి ఇక్కడ కూడా ఈయనకి వివేచన లేదు, దేవుని దగ్గర నుంచి ప్రత్యుత్తరము రాలేదు. కాబట్టి ఈయన ఏం చేస్తాడంటే ఈయన సొంత ఆలోచనల ప్రకారం ఈయన వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అందుకనే మరి యోనాతాన్ని కూడా కొడుకును కూడా చంపడానికి వెనకాడలేదంటే సొంత ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్ళినాయి అంటే మరి కొడుకు విషయంలో కూడా మరి ఎక్కడ కూడా ఆయన అంటే దేవునికి మాట ఇచ్చాను, చెప్తే శపించాడు, ఇది తింటే శపి శపించబడతారని చెప్పాడు. కాబట్టి ఆయన కొడుకును కూడా అంటే ఆ యొక్క విజయాన్ని ఇచ్చిన కొడుకును కూడా మరి ఆయన చంపడానికి ఇష్టపడుతున్నాడు అంటే ఒకసారి దేవునితో సహవాసం లేనప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటామో, మనం ఎలాంటి కోల్పోతామో అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. సౌలు జీవితంలో నిజంగా సౌలు మరి విషయంలో అంటే మనకు కొద్దిగానే తెలుసుగా నిజంగానే దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప మరి అవకాశం అనుకోవాలి. ఎందుకంటే నిజంగా సౌలు గురించి ఇంతగా ధ్యానించడానికైతే ఎప్పుడు అవకాశం రాలేదు. సౌలుని తీసేశాడు దేవుడు, దావీదుని ఎన్నుకున్నాడు. ఆ దావీదు మీద దేవుడికి ఆ సౌలుకి కోపం వచ్చింది కాబట్టి దావీదుని చంపడానికి చూశాడు. అంటే ఇంతవరకే తెలుసు. కానీ దావి సౌలు యొక్క క్యారెక్టర్ని ఇంతగా మరి నిన్న కూడా మరి చక్కగా శుక్రవారం రోజు కూడా చక్కగా మరి ఆయన క్యారెక్టర్ని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా చూస్తే మరి ఈ విధంగా మరి సౌలు చేసే పనులు మనం చూసినప్పుడు నిజంగానే మనుషులు ఎన్నుకున్న దాన్ని బట్టి, మనుషులు కోరుకున్న దాన్ని చూసినప్పుడు, లేకపోతే సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయి అనేది సౌలును చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సౌలుని ఎన్నుకున్నదే మనుషులు, దేవుడి చేత కాదు కానీ మనుషుల చేత ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆయన ఆలోచనలు కూడా ఎంతసేపు మనుషుల వైపే ఉంటుంది. మనం కూడా మనుషుల వైపు చూసినప్పుడు, ఈ లోకం వైపు చూసినప్పుడు మన ఆలోచన కూడా ఎలా ఉంటాయి అంటే సౌలు ఆలోచనలాగా సొంత నిర్ణయాలు తీసుకుని మనం కూడా మరి చాలా వాటిని కోల్పోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ సామెతలు రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో సామెతల గ్రంథం రెండో అధ్యాయంలో దేవుని నుంచి తెలుసుకోవాలంటే రెండో వచనం చూద్దామండి.
జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అన్వేషించిన యెడల.
తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనము వెతికినట్లు దానిని దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానమును నీకు లభించును. అంటే దేవుని గురించి తెలుసుకోవాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఏమంటున్నాడు, జ్ఞానమును చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల. కాబట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని గురించి మనం అడగాలి, అలాగే వివేచన గురించి అభ్యసించాలి అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఇవన్నీ కావాలి అంటే దేవుని గురించి తెలుసుకుంటే దేవుని గురించి విజ్ఞానము నీకు లభించును. అంటే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఏమి చేయగలడు, దేవుడు మన జీవితంలో ఏ విధంగా ఉన్నాడు అనేది మనం తెలుసుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానము, వివేచన అనేది మనకు చాలా అవసరం అండి. సౌలు ఇది కోల్పోయాడు కాబట్టి సమస్తాన్ని కోల్పోయాడు. కానీ ఇక్కడ మరి ఇదే మరి తన తన కడుపున పుట్టిన కుమారుడు మరి యోనాతాను విషయంలో చూస్తే నిజంగా యోనాతాను మరి నిజంగా గొప్ప మరి విషయాలు మరి ఇక్కడ రాసున్నాయి. యోనాతాను మరి ఎవరికి చెప్పకుండా యుద్ధానికి వెళ్ళాడు. నిజంగా ఇది అంటున్నాడు ఆ మొదటి వచనంలో పద్నాలుగు మొదటి వచనంలో చూస్తే, ఆ దినమున సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రికి ఏమి చే ఏమీ చెప్పగా తన ఆయుధములు మోయవాడిని పిలిచి అవతల ఫిలిష్తీయుల దండు వారిని హతము చేదు పోదాం రమ్ము. అంటే ఎంతమంది ఉన్నారంటే అక్కడ అనేక మంది ఉన్నారు, తక్కువ మంది లేరు. మరి అంటే ఇసుక రాళ్ళంత జనం ఉన్నారు. అయినా సరే మరి యోనాతాను ఏం చేశాడంటే మన మన ఇద్దరమే వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి యుద్ధం చేద్దాం రమ్మని చెప్పేసి పిలవడం అనేది నిజంగా ఈయనలో ఉన్న ధైర్యాన్ని, ఎందుకంటే దేవుని గురించి తెలుసుకున్నాడు, ఈయన ఈయనలో ఆ దేవుని యొక్క జ్ఞానం ఉంది, దేవుని యొక్క వివేచన కలిగి ఉన్నాడు కాబట్టి అందరినీ కాదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ తండ్రికి చెప్తే ఇంతమంది ఉన్నారు నువ్వు ఒక్కడే ఎట్ట వెళ్తావు అని ఆపేస్తాడు. కాబట్టి ఈయన ఏం చేశాడంటే చెప్పకుండా మరి దేవు ఎవరికి చెప్పకుండా వీటి మోయవాడిని అంటే ఆ యొక్క ఆయుధాలు మోసేవాడిని పిలుచుకుని వెళ్ళటం అనేది జరిగింది. అలా వెళ్ళటమే కాకుండా ఇక్కడ ఒక మాట అన్న ఈ మాట అంటే ఆరో వచనంలో యోనాతాను ఈ సున్నతి లేని వారి దండు కాపురుల మీద పోదు పోదుము రమ్ము, యెహోవా మన కార్యములు సాగించు సాగించునేమో, అనేకుల చేతను కొద్దిమంది చేతను రక్షించుటకు యెహోవా అడ్డమా అని తన ఆయుధములు మోయువాని చెప్పగా.
పోదుము రండి రమ్ము.
ఈ మాట మరి చక్కటి మాట. అంటే దేవుని మీద ఈయనకి ఎంత నమ్మకం ఉందో అనేది ఈ మాటను చూస్తే మనకు అర్థమవుతుందండి. ఎంత ఎంత విశ్వాసాన్ని ఇక్కడ చూపించాడో చూడండి. అసలు ముందు సున్నతి లేని వారి దండు మీద కాపురుల మీద మనం పోదాం, ముందు సున్నతి లేని వారు అసలు దాన్ని అంటే దేవుని ఎరగని వారి మీదకి మనం వెళ్ళటం అంటే శత్రువుల మీద మనం వెళదాం పద అని ఒకటి. తర్వాత యెహోవా తన కార్యము సాగించిన అనేకుల చేత అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించకు యెహోకు యెహోవా యెహోవాకు అడ్డమా. అంటే మనుషుల్ని చూడలేదండి ఇక్కడ. అంటే ఎంతమంది ఉంటే ఏంటి, దేవుడు కొద్దిమంది ఉంటే ఏంటి, ఎక్కువ మంది ఉంటే ఏంటి, దేవుడికి ఏది అడ్డు ఉంది? ఏది అడ్డు లేదు. కాబట్టి మనం వెళ్ళి యుద్ధము చేద్దాము. ఈ మాట సున్నతి లేని వారి మీద మనం ఎంతసేపు దావీదు గురించి చెప్పుకుంటాం. ఆ గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడి గురించి అని చెప్పేసి అక్కడ దావీదు అంటాడు. కానీ ఆ గొప్ప మాటని మరి దావీదు అంటాం మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మరి యోనాతాను కూడా ఈ మాట సున్నతి లేని వారి దండు కాపుల మీదకి పోదాం రెండు అంటే సున్నతి లేని వారు అంటే శత్రువుల మీదకి మరి దేవుని ఎరగని ప్రజల మీదకి వెళ్ళటం అంటే మన జీవితాల్లో కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి ఇక్కడ చుట్టూరు మూగేశారు. మరి అనేకమైన రథాలు మరి అనేకమైనవి ఉన్నాయి. ఇసుకలు వేస్తే రాళ్ళంత జనం ఉన్నారు. అయినా సరే మరి ఎంత ధైర్యంగా ఒక్కడే తన యొక్క ఆయుధాలు మోసేవాడిని తీసుకుని వెళదాం పదా అని చెప్పేసి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఆయనలో మరి ఎంత ఎంత గొప్పగా ఉందనేది మరి అంటే దేవుని మీద విశ్వాసం ఎంతగా ఉందంటే దేవుణ్ణి గ్రహించగలిగాడు అనే విషయాన్ని మనం గ్రహించగలుగుతున్నామండి. ఎందుకంటే ఆయన అంటున్నాడు ఈ జ్ఞానము వివేచన మరి వెతికిన యెడల ఏంటంటే దేవుని గురించిన మరి ఆ దేవుని గురించి మనం గ్రహిస్తామంట. ఎందుకంటే దేవుని గురించి గ్రహిస్తేనే ఈయన అంటున్నాడు కొద్దిమంది ఉంటే ఏమి, ఎక్కువ మంది ఉంటే ఏమి, దేవుడికి ఏది అడ్డం ఉంది, మనం గెలవడానికి పద అని చెప్పేసి వెళ్ళటం అనేది మరి ఈ యొక్క గొప్ప మాట. అంటే ఎంత రోషం కలిగి ఈ మాట అనగలిగాడంటే అంతమంది ఉన్నారు, ఆరు వందల మంది జనం ఉన్నారు సౌలు దగ్గర, కానీ వీళ్ళిద్దరే మన ఇద్దరమే వెళ్దాం పద అని చెప్పేసి వెళ్ళటం నిజంగా ఈయన యొక్క ధైర్యాన్ని అంటే దేవుడి పట్ల ఈయనకున్న మరి ఆ నమ్మకాన్ని, దేవుడి దగ్గర ఈయనకు దేవుని దగ్గర నుంచి ఈయన పొందుకున్న బలాన్ని మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే సౌలు విషయంలో ఎంతగా మరి తండ్రే సౌలు, కానీ కుమారుడికి వచ్చేసరికి దేవుడు ఎంతగా కనపరిచాడు అంటే దేవుడు మరి యోనాతాన్ని ఏ విధంగా లేపాడు అనేది మనం చూస్తున్నామంటే మరి మనుషులు అభిషేకించిన రాజుని గురించి మనం చూస్తున్న మరి దేవు మరి ఇక్కడ ఈయన మరి దేవుడి మీద ఆధారపడి మరి వెళ్ళటం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి అక్కడికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ కూడా అంటున్నాడు, వాళ్ళు వాళ్ళు పిలిచినప్పుడు మన దగ్గరికి పోయి మనల్ని అగపరుచుకుందాము, వారు మనల్ని చూచి మేము మీ యొద్దకు వచ్చే వరకు అక్కడ నిలువుడని చెప్పిన ఎడల వారి యొద్దకు పోక మన చోటకి నిలువుదాము, మన యొద్ద రండని వారు చెప్పిన యెడల యెహోవా వారిని మన చేతికి అప్పగించెదనని దాని చేత గుర్తి గుర్తించి మనము పోదామని చెప్పగా, కాబట్టి వాళ్ళు మా దగ్గర రండి అని చెప్తే మనం వెళ్దాము, వాళ్ళు నిలవమంటే నిలుద్దాము, ఎందుకంటే వాళ్ళు మన దగ్గరికి రండి అని చెప్తే దేవుడు మన సహాయం చేస్తాడు అనే ఒక మాటను మరి అనుకున్నారు. ఆ విధంగానే వాళ్ళు ఆ మాట అంటాం, ఈయన వెళ్ళాడు, యుద్ధం చేశాడు, గెలిచాడు. మరి నిజంగా యోనాతాను చేసిన ధైర్యంగా వెళ్ళి గెలవటం అనేది జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళలోనే వాళ్ళకి భయం పుట్టింది. మరి వాళ్ళు వాళ్ళు చంపుకున్నారు. మరి అక్కడ అనే మరి ఇక్కడ చూస్తే సౌలు యజ యాజకులతో మాట్లాడుతుండగా ఫిలిష్తీయుల దాంట్లో ధ్వని మరి ఎక్కువగా కనపడను. కాబట్టి సౌలు యాజకులతో నీ చెయ్యి వెనక్కు తీయమని చెప్పగా తాను తన యొద్దనున్న జనులందరినీ కూడుకొని యుద్ధమునకు చొరబడిరి. కాగా వారు ఫిలిష్తీయులు కలవరపడి ఒకరినొకరు హతము చేసుకొనిరి. కాబట్టి ఈ విధంగా యోనాతాను చేసిన ఈ పనికి ఏమైందంటే వాళ్ళలో వాళ్ళు పొడుచుకోవటం, వాళ్ళ వాళ్ళ భయం పుట్టించడం, ఈ విధంగా మరి దేవుడు అక్కడ కార్యం చేసినట్లుగా మనం చూస్తున్నామండి. అంటే యోనాతాను తన పనివాడు ఇద్దరే, ఆయుధాలు మోసేవాడు ఇద్దరే వెళ్ళారు. కానీ అక్కడ యుద్ధం చేసింది ఎవరంటే మరి దేవుడు. అంటే దేవుడిని ఆశ్రయించి మనం వెళ్ళినప్పుడు అంటే శత్రువులు ఏ విధంగా పారిపోతారో, ఏ విధంగా వణికిపోతారో, వారిలో వారే ఏ విధంగా మరి కలవరపడి ఒకరినొకరు చంపుకున్నారంటే మనం కూడా మరి పెద్ద విషయానికి మనం భయపడినా చిన్న విషయానికి భయపడినా శత్రువులు లొంగిపోతామండి. కానీ ఇక్కడ ఎంత చాలా మనం గొలియాతు గురించే చదువుకుంటాం కానీ కానీ ఇక్కడ ఈ యుద్ధం కూడా చాలా గొప్ప యుద్ధమేనండి. మరి అలాంటిది యోనాతాను చేశాడు అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దావీదు గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం మనం మరి యోనాతాను విషయంలో కూడా దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. ఇది సౌలు చేసిన యుద్ధం కాదు, కానీ మరి తర్వాత సౌలు వారికి తోడుగా ఉండి వాళ్ళ వెనకాల పడి వాళ్ళు పారిపోవడం అనేది చూస్తున్నాం. తర్వాత యుద్ధానికి వెళ్ళినప్పుడు మరి వీళ్ళందరూ కూడా మీరు ఏమీ తినకుండా వెళ్ళండి అంటే ఒక్కొక్క తప్పు ఒక్కొక్క తప్పు చేసినప్పుడు తర్వాత శత్రువులు అంటే వీళ్ళు నీరసం అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఆ గొర్రెలను ఎడ్లను పేలను వాటిని వధించి రక్తంతోనే భక్షించారంట. అంటే వీళ్ళు ఎంత ఆకలిగా ఉన్నారో చూడండి, అసలు అక్కడికక్కడే దాన్ని చీల్చుకుని తినేయడం అంటే వాళ్ళ ఆకలిని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఆజ్ఞని కూడా వాళ్ళు కోల్పోయారు. అంటే మరి సౌలు చేసిన పనికి వీళ్ళు కూడా ఏమైపోయారంటే రక్తంతో కూడిన మరి ఆ యొక్క ఆహారాన్ని తిన్నారు. రక్తాన్ని మరి తినకూడదు అని వాక్యం సెలవిస్తుంది. రక్తం ప్రాణం కనుక తినకూడదు, కాబట్టి ఇది కూడా శపితమే. కానీ చెప్పినప్పుడు మరలా ఇది మరి దేవుడి మీద మరి ఈయన ప్రేమ ఉన్నట్టుగా మరలా ఏం చేస్తాడంటే ఒక రాయి తీసుకురండి, ఆ రాయి మీద పెట్టి వీటిని వీటిని చేద్దామని చెప్పేసి రాయి తీసుకొచ్చి పెట్టినప్పుడు కూడా వాళ్ళు అలాగే తిన్నారండి. వీళ్ళు మళ్ళీ శపించ మళ్ళీ వీళ్ళు శపించబడతారు అని చెప్పేసి అనుకున్నాడు. కానీ వాళ్ళు మళ్ళీ అదే కంటిన్యూ చేశారు. కానీ మరి ఆ రక్తాన్ని తీసేసి మరి మాంసం తినడం అనేది మనం ఇక్కడ చూడట్లేదు. కానీ మళ్ళీ ఇక్కడ బలిపీఠం కూడా మరి సౌలు కట్టించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు దేవునితో ఆధారపడినప్పుడు, దేవునితో మరి సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయి అనేది మనం ఇక్కడ ఈ యొక్క కొడుకు తండ్రి కొడుకుల్ని మనం మన అధ్యయనం చేసినప్పుడు మనకు అర్థమవుతుందండి. తండ్రి ఏ విధంగా అయితే తనను తను కోల్పోయాడో, ఎందుకంటే ఆ ఆ స్థిరత్వాన్ని కోల్పోయాడు. ఎందుకంటే దేవుడు స్థిరపరుస్తానని చెప్పిన ఆ యొక్క రాజ్యాన్నే కోల్పోయాడు. యోనాతాను ఏం చేశాడంటే దేవునితో కలిసి అనేక మందితో వెళ్ళి మరి ఇద్దరు ఇద్దరు వెళ్ళి యుద్ధం చేసి గెలవడం అనేది ఈ యొక్క అధ్యాయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఎలాంటిదైనా సరే దేవుడితో సంబంధం కలిగి ఉండాలి. అంటే ప్రార్థన లేకపోతే మన జీవితాలు కూడా ఎలా ఉంటాయంటే సౌలులాగా సొంత నిర్ణయాలు తీసుకుంటాం. సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఏంటంటే మనం కూడా ఈ సౌలులాగా చతికిలు పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి యుద్ధం చేసినప్పుడు మరి ఉపవాసం ఉంటే ఏముంటుందండి? ఉపవాసం ఉంటే ఏముండదు. ఏముంటుందండి? అలా నీరసపడిపోతారు, శత్రువుకి అవకాశం ఇస్తారు. కాబట్టి శత్రువుకి మనం ఎక్కడ అవకాశం ఇస్తున్నామంటే మరి సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు శత్రువుకి అవకాశం ఇస్తున్నాం. శత్రువు మనలోకి వస్తుంది. మనలోకి వచ్చినప్పుడు మనం ఏమైపోతున్నామంటే దానికి మరి సరెండర్ అయిపోయి మనమే మరి ఒకటి ఒకదానికి అవకాశం ఇస్తే ఒకటొకటిగా ఎన్ని వెళ్ళిపోతున్నాయి అంటే సౌలుకి ఒకదానికి అవకాశం ఇస్తే ఒకటొకటి ఒకటిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ విధంగా మనం దేవుడు, ఎందుకంటే దేవుని ఆజ్ఞలు మనం గనక గైకనకపోతే, దేవుని కట్టడలు మనం గైకనకపోతే మన జీవితం కూడా ఎలా ఉంటుంది అంటే సౌలు దాగా ఉంటుంది అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని నూట పంతొమ్మిదిలో కీర్తన కూడా మొదటి నాలుగో వచనంలో ఉంటుంది, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెను, నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినా ఎంత మేలు, నీ ఆజ్ఞలన్నీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. కాబట్టి దేవుని ఆజ్ఞలు జాగ్రత్తగా మనం గైకొన్నప్పుడు ఏమందంటే ఇక్కడ ఏమన్నాడు, నా ప్రవర్తన స్థిరపడి నుండి ఎంత మేలు, నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేసినప్పుడు నాకు అవమానము కలగదు. కాబట్టి అవమానం రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడాలి, ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనాలి, ఆయన మాట వినాలి. ఎందుకంటే ఆయన ఆజ్ఞలు కట్టడాన్ని ఎప్పుడైతే మనం ఆలకించామో మరి అప్పుడే అంటున్నాడు నా మన ప్రవర్తన స్థిరపడుతుంది. ఎందుకంటే సౌలు ప్రవర్తన వల్ల ఆయన స్థిరత్వాన్ని కోల్పోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు. కానీ మనం స్థిరంగా ఉండాలంటే దేవుని ఆజ్ఞలను జాగ్రత్తగా మనం గైకొనాలి. ఎందుకంటే ఆయన ఆజ్ఞల మీద లక్ష్యం ఉంచినప్పుడే నాకు అవమానం కలగనేరదు. కాబట్టి మనం దే మన శత్రువుల దగ్గర అవమానపడకూడదు. దేవుని దగ్గర స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని మాటలు మరి చెప్పిన మాటలను మనం అంగీకరించాలి. అలాగే కాకుండా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం కూడా మరి జ్ఞాన వివేచన కొరకు ఎప్పుడైతే మరి దేవుని దగ్గరికి వచ్చి మనం గోజాడుతామో దేవుడు మనకు కూడా సహాయం చేసి ఆయన గురించిన, ఎందుకంటే ఈ మాట చాలా గొప్పగా ఉందండి, దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించును. అంటే దేవుడు ఏం చేయగలుగుతాడు మన జీవితంలో, అసలు మన దేవుడు మన జీవితంలో ఏం చేశాడు, ఏం చేస్తే మనం స్థిరంగా ఉంటాము అనేది మనం నేర్చుకోవాలంటే మరి ఆ దేవుని యొక్క జ్ఞానాన్ని గురించి, ఆ వివేచన గురించి దేవుని దగ్గర మొరపెట్టడం అనేది అవసరం అండి. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడే. దేవుని మనం ప్రార్థన అనేది మనం కనుక మిస్ అయ్యామంటే మరి తప్పకుండా సొంత నిర్ణయాల్లోకి వెళ్ళిపోతాం. సొంత నిర్ణయాల్లోకి వెళ్ళి ఉండాలంటే ఎప్పుడు దేవుడు కూడా దేవుడితో కూడా ఎప్పుడు కూడా మనం కలిసి ఉండటానికి మనం ఎప్పుడు ప్రయత్నం చేయాలి అనేది మరి దేవుడు చెప్తున్నాడు. ప్రసంగంలో కూడా చాలాసార్లు అంటాడు, దేవుడు విపరీతంగా వారికి ధనాన్ని ఇచ్చినా కానీ అతను తినడానికి అవకాశం ఉండదు. తర్వాత వంద మంది పిల్లలు ఉన్నా కానీ చనిపోయిన తర్వాత తీసుకెళ్ళటానికి మనుషులు కరువు అవుతారని కూడా ప్రసంగంలో ఒక చోట రాస్తాడని. ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించినాను, ఏం చేసినాను, దేవుని దేవుని యొక్క ఆశీర్వాదం అనేది లేకపోతే మనం ఏమంటే మరి ఎందుకు పనికిరామండి. ఎందుకంటే ఎంత సంపాదించినా కానీ తినడానికి లేనప్పుడు సంపాదించి వ్యర్థమే. అలాగే మరి ఎంతమంది కుమారులు కన్నా కానీ ఎవడు సరైన వాడు లేకపోతే మరి ఆయన జీవితం కూడా వ్యర్థమే అని చెప్పేసి, దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావు కానీ ఆయన వ్యర్థమే అని చెప్పేసి మరి ఇక్కడ ప్రసంగంలో రాసి ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని ఎప్పుడైతే మనం వెతకగలుగుతామో, దేవుని సన్నిధిని మనం ఎప్పుడైతే మనం వెతకగలుగుతామో మరి అప్పుడే దేవుడు అన్నాడు, దాచబడిన ధనము వెతికినట్లుగా వెతికిన యెడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నట్టుదో నీవు గ్రహించదువు. కాబట్టి ఈ విధంగా మరి దేవుణ్ణి వెతకడం అనేది మన జీవితంలో నేర్చుకుంటే మరి మనం సౌలులాగా ఉండకుండా యోనాతాను ఏ విధంగా అయితే తన జయం అందించాడో ఆ విధంగా మనం కూడా మరి యోనాతానులాగా మరి దావీదులాగా ఎప్పుడూ కూడా మరి దేవుడు మరి అది ఆశీర్వదిస్తూనే ఉంటాడు. అలా కాకుండా అసలు ముందు శత్రువులను చూసి భయపడకూడదండి. ఎంతమంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారో ఎక్కువ మంది ఉన్నారు, ఎవరైనా కానీ దేవుడికి అడ్డమా? నిజంగా ఈ మాట చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందండి. ఎంతమంది ఉంటే ఏంటి, తక్కువ మందా ఎక్కువ మందా, వీళ్ళంతా యెహోవాకు అడ్డమా? ఈ మాట మరి చాలా మనుషులను బలపరిచే మాట ఇది. నిజంగానే ఇలాంటి మాటలు మరి ఇది దేవుడు పరిశుద్ధాత్ముడు మన కోసం ఎందుకు రాయించాడంటే, మనం కృషించిపోయినప్పుడు, మనం పరిస్థితులు మరి సరిగ్గా లేనప్పుడు ఇలాంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుడికి అసాధ్యమైందంటే ఏమున్నది? మరి ఏది అసాధ్యము? సమస్తమును సాధ్యపరిచే దేవుడు మనకు ఉన్నప్పుడు దేని గురించి మనం భయపడాలని మనం ఒకసారి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది మనలో వచ్చినప్పుడు నిజంగానే మళ్ళీ మనం నిలబడటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే యోనాతాను ఆ మాట అనుకున్న వెళ్ళిపోయినప్పుడు పనివాడు వెనకాల ఉన్న మోసేవాడు కూడా పద, నువ్వు ఇష్టం ఏది చేస్తే అది కూడా నేను వెనకాలే ఉంటాను అని చెప్పేసి వెళ్ళటం నిజంగా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మరి అక్కడ చూడగలుగుతున్నామండి. మన జీవితాల్లో కూడా దేవుడు చేసిన కార్యాలు చూడాలంటే మనం కూడా ఆ విధంగా మరి దేనికి భయపడక, శత్రువులు మన ఎదుట అనేక మంది ఉంటారు కానీ శత్రువులను చూసి పారిపోక ధైర్యం కలిగి మనం నిలబడితే తప్పకుండా దేవుడు మనకు విజయం ఇస్తాడని చెప్పుకుంటూ మనందరం కూడా మరి ఎప్పుడు కూడా మరి ప్రార్థనలోను వాక్యం చదవటంలోనూ ఎప్పుడు కూడా జాగ్రత్త జాగ్రత్త పడితే తప్పకుండా, ఎందుకంటే సొంత నిర్ణయాలకు వెళ్ళే ఆలోచన మనకు రాకుండా దేవుని మీద ఆధారపడే ఆలోచనలు మనకు రావాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడు తన వాక్యం దీవించును గాక.